తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు, అందులో ఒక మాటలు ఉన్నాయి, చూద్దాం ఏమున్నాయో అక్కడ. అధిపతులకు అధికారులకు లోబడి ఉండవలెను. ఇది దేవుడు తన సంఘానికి, లోకానికి దేవుడి నుంచి ఇచ్చినటువంటి ఆజ్ఞ. అధికారులకైనా అధిపతులకైనా నీవు లోబడి ఉండాలి. రెండవది ప్రాముఖ్యమైనది, లోబడి ఉంటూ నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏం పని చూద్దాం. అది
విధేయులుగా ఉండవలెనని ప్రతి సత్కార్యము చేయుటకు
ఉండవలెననియు ఏం చేయాలంట? ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండ.
సిద్ధపడి ఉండవలెననియు వలెనని
దేవుడు అధికారులను, ఈ మాటలు మీరు కిందకి వెళ్ళిన తర్వాత చదువుతారు. దేవుడు అంటాడు సంఘంతో, మీరు లోబడి అధికారులకి అధిపతులకి లోబడి ఉండాలి. లోబడి ఉంటూనే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటి ఆ పని అంటే, ఈ అధికారులు అధిపతులనంట మీరేం చేపియాలంటే, ఏముందో చూడండి అక్కడ రాయబడిందో, ప్రతి సత్కార్యము చేయుటకు, అంటే మంచి పని చేయటానికి సిద్ధపడి ఉండవలెననియు.
సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల
మనుషులందరూ అంటే మనుషులందరూ అంటే ఎన్నికలకు ముందు దాకే పార్టీలు, ఎన్నికలకు ముందు దాకే వర్గాలు, ఎన్నికలకు ముందు దాకే మతాలు, ఎన్నికల ముందు దాకే గ్రూపులు, ఎన్నికల ముందు దాకే కొట్లాటలు. ఎన్నికల తర్వాత ఏంటంట, మనుషు మనుషులందరి ఎడల
అందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును
సంపూర్ణమైన
సాత్వికమును
సాత్వికం అంటే ఏంటో తెలుసా? సాత్వికం అంటే ఏంటో తెలుసా? ఇంగ్లీష్లో ఈ పదానికి బాగా ఉపయోగ జెంటిల్నెస్ అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరిని మర్యాద పూర్వకంగా ఏం చేయాలంట, మనియ మర్యాద కనుపరుస్తూ. ఇప్పుడు దాకా ప్రజలందరినీ ఎన్నుకున్న దేవుడిచ్చిన అధికారులకు అధిపతులకు లోబడుతూ వారికి చెప్పాల్సిన మాటలు ఏంటంటే, అయ్యా మంచి పని చేయటానికి, సత్కార్యము చేయటానికి మీరేం చేయాలి? ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండాలి. మంచి పనులు చేయటానికి దేవుడు మీకు అధికారం ఇచ్చాడు. రెండోది ఏం చేయాలంట, మనుషులందరి ఎడల సంపూర్ణ మర్యాదను, గంచి గౌరవాన్ని ఇవ్వటానికి ఆ
ఎవరిని దూషింపక దూషింపక
ఎవరిని. సో మూడు పదాలు. ఒకటి, మంచి పని చేయాలి. రెండు, నిన్ను ఎన్నుకున్న వాళ్ళని గౌరవించాలి. మూడు, ఏం చేయాలంట?
ఎవరిని దూషింపక
ఎవరిని దూషింపక. ఆ నాలుగు,
జగడమాడని వారును
జగడం అంటే కొట్టుకునే వారిగా ఉండకుండా. ఆ
శాంతులునై ఉండవలెనని
ఆ అధికారులను చూస్తే, ఆ నాయకులను చూస్తే శాంతి కనప, వారిలో శాంతిమంతులుగా ఉండాలని. ఆ
వారికి జ్ఞాపకము చేయుము.
ఇది కరెక్ట్ మాట. ఏం చేయాలంట వాళ్ళకి?
జ్ఞాపకం చేయాలి.
ఒకసారి చదువుకున్న అందులో ఏమన్నా ఉంది? ఒకసారి ఒకసారి మళ్ళీ చదవండి. వారికి ఏం చేయాలంట? జ్ఞాపకము.
చేయుము.
దేవుడు ఈ బాధ్యతను ఎవరికి ఇచ్చాడో తెలుసా?
సేవకులు.
సేవకులకి, న్యాయాధిపతులకి, రాజులకి, యాజకులకి, అన్నిటికంటే ముఖ్యంగా సంఘానికి దేవుడిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నుకోవటం ప్రజల వంతు, వారిని సరైన దారిలో నడిపించటానికి అనుదినము ప్రార్థన చేస్తూ వారికి జ్ఞాపకం చేయవలసిన బాధ్యత ఎవరి వంతు? విశ్వాసులు, సంఘం. కాబట్టి దేవుడిచ్చినటువంటి నాయకులు, దేవుడు అనుగ్రహించిన నాయకులు, వారు మంచోళ్ళైనా వారు చెడ్డోళ్ళైనా, వారు ఈ పార్టీ అయినా వారు ఆ పార్టీ అయినా, వారు ఇంకొకరైనా ఇంకొకరైనా, పెద్దవారైనా చిన్నవారైనా, మొట్టమొదటిగా సంఘం ఏం చేయాలంటే వారికి జ్ఞాపకం చేయాలి. అయ్యా, దేవుడు మిమ్మల్ని ఎన్నుకుంది దేనికోసం? ఈ వాక్యాన్ని బట్టి నేను చెప్పగలను, కొత్తగా ఏర్పాటు అవబోతున్న ప్రభుత్వానికి, అధికారులకు, నాయకులకు నేను చెప్పగలను, నేను విజ్ఞప్తి చేయగలను. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఏ వాక్యం కొరకైతే, ఏ అధికారంలో రావటం కొరకైతే ప్రార్థన చేయమని కోరారో ఆ కోరికను దేవుడు మన్నించి అనుగ్రహించిన తర్వాత మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? ప్రతి సత్కార్యము చేయటానికి ఎప్పుడో సిద్ధపడి ఉందురుగాక. తర్వాత ఏమన్నాడు? సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెను. మనుషులందరినీ గౌరవించే నాయకులుగా కొత్త ప్రభుత్వం ఉండునుగాక. దేవుడు అలా మిమ్మల్ని ఉంచాలా. తర్వాత ఏం చేయాలా? ఎవరిని దూషించే వారిగా మీరు ఎప్పటికీ. ఈ దూషణలో మూడు ఉన్నాయి. ఒకటి మనుషుల్ని దూషించటం. రెండు, ఎవరిని దూషించడం తెలుసా? దేవుణ్ణి దూషించే వారిగా కూడా ఉండకూడదు. దైవ దూషణ చేయకూడదు. ఏ దేవుడైనా ఎవరిని పూజించినా ఏది చేసినా దైవ దూషణ చేయకూడదు. దూషించేవారిగా మీరు ఉండకూడదు. ఇంకేమన్నాడు? దూషించేవారిగా ఉండకూడదు. జగడమాడేవారిగా, ప్రతిదానికి కొట్టుకునేవారిగా, జగడములకు పోయే ప్రభుత్వంగా, అధికారులుగా మీరు ఉండకూడదయ్యా. అన్నిటికంటే ముఖ్యంగా శాంతి కలిగి ఉండాలయ్యా మీరు అని అనుదినము కూడా సంఘము నూతనంగా ఏర్పాటయ్యేటువంటి ప్రభుత్వానికి జ్ఞాపకము చేస్తూ ప్రత్యేకముగా విమోచన ప్రార్థనా మందిరం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జ్ఞాపకం ఉంచుకొనుము అనే ఈ మాటను బట్టి అనుదినము జ్ఞాపకము చేసుకుంటూ జ్ఞాపకము చేస్తూ మన ప్రభుత్వం కొరకు ప్రార్థిద్దాము. దేవుడు వారిని దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.